ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మత్తయి సువార్త 6వ అధ్యాయము 31వ వచనం చూసుకున్నట్లయితే, కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై చింతింతురు. హల్లెలూయా. వాక్యం సెలవిస్తుంది, ప్రభుల వారు సెలవిస్తున్నారు ఇక్కడ ఏమనంటే, ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని దేనిని గురించి చింతింపకుడి. ఇవన్నిటి గురించి ఎవరు చింతిస్తారు? దేవుని ఎరగని ప్రజలు చింతిస్తారు. ఏమని? వారికి ఏ ఆధారం లేదు కాబట్టి మేము ఏం తినాలి రేపు ఉదయకాలం అయితే, రేపు ఏం ధరించాలి, మేము ఎక్కడికన్నా వెళ్తే మేము ఎలా బ్రతకాలి అని చింతిస్తారు, ఆలోచిస్తారు కదా. అలా చింతించుట వలన వారికి ఏ ఆధారము లేదు కాబట్టి వారు చింతిస్తున్నారు. ఓకే, వారికి చెల్లుతుంది. మరి నీకు నాకైతే సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తుల ప్రభుల వారు ఆయన ధనవంతుడై ఉండి లోకంలోకి దరిద్రుడుగా వచ్చాడు. ఎందుకు? నిన్ను నన్ను ధనవంతుడుగా చేయుటకు. అందుకనే ప్రభుల వారు అంటున్నాడు, నువ్వు దేని గురించి చింతించకు. నువ్వు చింతించుట వలన నువ్వు మూరెడు ఎత్తు కావు, మూరెడు తక్కువ కాదు కదా. నిజమే, ఎక్కువ తక్కువ కాము కానీ కొన్ని కొని తెచ్చుకుంటాం చింతించడం వలన. ఏమిటి? బీపీ, షుగర్, నరాల వీక్నెస్, ఇంకా నానా విధమైన టెన్షన్స్, మానసిక వేదనలన్నీ కొని తెచ్చుకుంటాం. దేని ద్వారా? చింతించడం ద్వారా. చింత అనేది అది యేసుక్రీస్తు నుంచి వచ్చింది కాదు. చింత అనేది అపవాది నుంచి వచ్చింది. అపవాది మనుషుల్ని చింతకు గురి చేస్తుంది. యేసుక్రీస్తుల వారు దాని నుండి, చింత నుంచి విడిపించువాడై ఉంటున్నాడు. కాబట్టి మనల్ని విడిపించువాడైన యేసుక్రీస్తు మనతో మాట్లాడుతున్నాడు. ఏమని? నువ్వు దేనిని గురించి చింతించకు. ఎందుకో తెలుసా? అవన్నీ నీకు అవసరం ఉన్నాయని నీ పరలోకపు తండ్రికి తెలుసును. ఎక్కడున్నాడు నీ తండ్రి? పరలోకం అనగా ఆ పరలోకములో సంతోషము, ఆనందములు, నిత్య ఆనందము, సర్వ సమృద్ధి కలుగును. అక్కడి నుండి మన భూలోకంలో ఏమడితే అక్కడి నుంచి అది మనకు విడుదలవుతుంది. కాబట్టి అక్కడి నుండి పరలోకం నుండి తండ్రి అయిన దేవుడు మనకు సమస్తం అనుగ్రహించేవాడై ఉంటున్నాడు. కాబట్టి మీరు దాని గురించి చింతించకూడదు. మీకు నేను అన్ని ఇస్తాను లోకంలో ఉన్నప్పుడు. కానీ మీరు చేయవలసింది ఒకటి ఉన్నది. ఏమిటో తెలుసా? అది మొట్టమొదటగా నా నీతిని, నా రాజ్యాన్ని వెతకండి. అప్పుడు మీకు అన్నీ మీ వెనకాల వస్తాయి. ఎందుకు వెతకమన్నాడు తెలుసా ప్రభుల వారు నీతి రాజ్యాన్ని? నీ రాజు నీతిపరుడు, నీ రాజ్యము నిత్య రాజ్యము. కాబట్టి నువ్వు నీ నీతిని రాజ్యము కొరకు నువ్వు ప్రయాసపడాలి. భూమి మీద నీతి న్యాయముల కొరకు ప్రయాసపడాలి తప్ప వస్త్రములు ఎలా, తిండి ఎలా అని ఆరాటపడకూడదు. ఎందుకంటే నీ పరలోకపు తండ్రి నీకు సెలవిచ్చాడు ముందుగానే. ఏమని? వాటిని గురించి చింతించకు, నేను నీకు అన్ని ఇస్తాను. కానీ నువ్వు చేయవలసిన పని ఒకటి ఉంది. ఏమని? నువ్వు భూమి మీద పరలోక రాజ్యం ఎలా కట్టాలని ఆలోచించు. భూమి మీద నీతి న్యాయములను ఎలా స్థాపించాలని ఆలోచించు. దీని విషయం నన్ను అడుగుము, నేను నీకు సమృద్ధిగా ఇస్తానంటున్నాడు. మరి మనము దేనిని అడుగుతున్నాం? మనం ఎలా ఉన్నాం? నిత్యము మన విషయాలను బట్టి, మన జీవితాలను బట్టి చింతిస్తున్నామేమో. ఆ చింత అంతా ఆయన భుజాల మీద వేసి ఆయన ఉన్న నీతి సత్యమును మనం ఆయనకు తీసుకొచ్చుకుంటే మన హృదయంలో నాటబడిన ఆ నీతి సత్యములు భూమి మీద పరలోక రాజ్యమును స్థాపించనై ఉంటుంది. స్థాపించడమే కాదు, నిత్య స్థాపకుడైన ఆ రారాజు గురించి ప్రకటించు వారమై ఉంటున్నాం. తెలియని వారకు ప్రకటించు వారమై ఉంటున్నాం. ప్రకటించిన సమయంలో చింతపడుతున్న వారు కూడా, ప్రభుని ఎరగని వాళ్ళు కూడా వారు విని చింతను తొలగించుకొని ఈ దేవుణ్ణి నమ్ముకుంటే ఇంత సర్వ సమృద్ధి కలుగుతుంది, హృదయములో నెమ్మది ఆనందము కలుగుతుందని వారు ఉల్లసిస్తారు, సంతోషపడతారు. మనము ఒకటి చేస్తే గనక దేవుడు 10 చేస్తాడు. ఎందుకో తెలుసా? నీవు క్రీస్తు కొరకు పలకాలనే ఆశ నీ గుండెల నిండా ఉండాలే గాని ప్రభుల వారు నీ నోటికి తన మాటలు అందిస్తాడు. తన మాటలలో ఉన్న శక్తి ఎంతో గొప్పదై ఉంటుంది కదా. ఆయన నోటి మాట చేత శాసించిన ప్రతీది నెరవేర్పు కలిగింది, నిరర్థకము జరిగినది ఎక్కడా లేదు. కాబట్టి ఆయన నోటి మాట ఫలింపనై ఉంటుంది. అట్టి శక్తి దేవుడు మన నోట్లో ఉంచుతాడు. కాబట్టి దేవుడు ఏమి చేయమన్నాడో అది చేయనై ఉండాలి. మన ప్రత్యక్షత గుండా మనం బయలు వెళ్ళాలి కానీ మనకు కలుగుతున్న శ్రమల గుండా మనం వెళ్ళకూడదు. ఎందుకో తెలుసా? శ్రమ అనేది ఈ లోకం మట్టుకే, ఈ చింత అనేది ఈ లోకం మట్టుకే, పరసంబంధమైనది కాదు. పరసంబంధంలో ఉన్న నీ తండ్రి నీకు ఏమి అప్పజెప్పాడో దాన్ని వెతుకు, దాన్ని నెరవేర్చుటకు ఈ రోజు నుంచి ప్రయత్నించు. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మని దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమెన్. Praise the Lord.